అనంతపురం జిల్లా కేంద్రంలో ఆదివారం ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు, కనగానపల్లి తదితర మండల కేంద్రాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు మరియు రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన సిపిఐ నేతలంతా కూడా కలిసి ఎమ్మెల్యే పరిటాల సునీతకు 2024 అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినందుకు పుష్పగుచ్చము అందజేసి శాల్వాతో ఘనంగా సత్కారం చేయడం జరిగింది. ఇదే విధంగా నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు కూడా ఎమ్మెల్యే పరిటాల సునీతను అనంతపురం జిల్లా కేంద్రంలో క్యాంపు కార్యాలయం నందు కలవడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో తన గెలుపు కోసం కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తను తానెప్పుడూ గుర్తుంచుకుంటానని, అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధిలో కూడా కలిసి వచ్చే వామపక్ష పార్టీ నేతలను కూడా తాము కలుపుకొని ముందుకు వెళ్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు.